సాక్షి ఛానల్ ని భారతిరెడ్డి బహిరంగంగా భారతిరెడ్డి బహిరంగంగా భారతిరెడ్డి బహిరంగంగా సాక్షి ఛానల్ ని down down Sakshi channel down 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 Sakshi channel down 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 Sakshi channel down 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 Sakshi channel. Down down Sakshi channel down down Sakshi channel down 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 Sakshi channel down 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 Sakshi channel down down. Bharati Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. Down down Sakshi channel down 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 down. Bharathi Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. డౌన్ అమరావతి అంటివి, ఈ రోజు వేషల అమరావతి అంటున్నావు. అసలు ఆడవాళ్ళ పట్ల నీకున్న ఇంగిత జ్ఞానం కొంచెమైనా తెలుస్తోందా? అమ్మా భారతిరెడ్డి గారు, కొంచెమైనా సిగ్గుందా? మీరు కూడా ఒక మహిళ, మహిళ అయిండి నీ సొంత దినపత్రికలో ఇలాంటి వెధవలను కూర్చోపెట్టుకొని వేశ్యలోని మాట్లాడుతున్నావే. నీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కదా, ఇదేనా పద్ధతి? వెంటనే మీడియా వాళ్ళు కూడా దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, మీడియా వాళ్ళు కూడా ఆ ఇద్దరి మీద మీరు మీ మీడియా తరపున వాళ్ళను బహిష్కరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సాక్షి ఛానల్ నిజంగా ఎంత దారుణానికి దిగజారిందంటే ఈ రోజు లేనివి ఉన్నట్టు సృష్టిస్తూ ప్రజలందరినీ మోసం చేయాలనే ఆలోచనతో సాక్షి ఛానల్ నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి చింత తెచ్చిన పులుపు చావదన్నట్టు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు. సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. ఈ రోజు నువ్వు మహిళల పట్ల ఇంత కించపరుస్తూ మాట్లాడుతున్నావే, సభ్య సమాజానికి ఏమి నువ్వు చెప్పాలనుకుంటున్నావు? ప్రతి ఒక్కరూ సాక్షి ఛానల్ చూసిన ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ రోజు బాధపడుతుంది. పార్టీలకు సంబంధం లేదు, మతాలు కులాలకి ఏమి సంబంధం లేదు. ఈ రోజు మహిళా లోకమంతా రోడ్డు మీదకి వచ్చింది. నీ సాక్షి ఛానల్ మూలే మూసేయాలి. భారతీ రెడ్డి బహిరంగంగా వచ్చి ప్రతి ఒక్క మహిళకు క్షమాపణ చెప్పాలి. ఆ ఇద్దరి మీద చట్టపరమైన శిక్షలు తీసుకోవాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.
ఉండదు. అమరావతి రైతులు మహిళల గురించి ఇంత కించపరుస్తూ ఇంత దిగజారుతనంతో మాట్లాడుతున్నారే, ఆ? మీకు అసలు మనస్సాక్షి అనేది ఉందా? అదే మీ ఎక్స్ సీఎం గారు కూడా తాడేపల్లి అక్కడే పరిసర అమరావతి పరిసర ప్రాంతాల్లో తాడేపల్లిలోనే నివసిస్తున్నాడు కదా, మీ కళ్ళు కనబడలేదా? అంటే ఈయన అనిన వేషలు భారతీ రెడ్డి గారికి రావచ్చు, వాళ్ళ పిల్లలు కూడా తగలొచ్చు కదా. చుట్టుపక్కల ప్రాంతాలంటే వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా. ఆ? ఎంతవరకు సమంజసం? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. ఇంత దిగజారుడు రాజకీయం ఎక్కడా చూడలేదు. మీ